అందరికీ నమస్కారము. ఈరోజు మన స్టేట్ అసోసియేషన్ బీసీ సమన్వయ కమిటీ నుంచి వచ్చినటువంటి బీసీ రమణ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి బీసీ కుల సంఘాల రిప్రజెంటేటివ్స్కి అందరికీ కూడా నా యొక్క శుభాభి నమస్కారములు. ముఖ్యంగా ఈ నెల పదకొండవ తారీఖున మన యొక్క బీసీల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ జ్యోతిరావు పూలే గారి జన్మదిన సందర్భంగా బీసీ కులగణన జరపాలని చెప్పి డిమాండ్తో ఈ నెల పదకొండవ తారీఖు ఉదయం పది గంటలకు, తొమ్మిది నుంచి పది గంటల మధ్య కలెక్టర్ గారి కార్యాలయం వద్ద మనమందరము సమీకృతులమై ర్యాలీగా వెళ్ళి మా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ కులగణన జరపాలి అనేటువంటి డిమాండ్తో వినతి పత్రము సమర్పించుట, అలాగే బీసీ కుల సంఘాలందరితో కూడా ఈ యొక్క బీసీ కులగణన చే చేసే విషయమై అందరితో చర్చించుట, మరియు దీనికి సంబంధించినటువంటి అన్ని సంఘాల వారితో కూడా బీసీ కుల సంఘాల వారితో సమావేశమై ఈ యొక్క కార్యాచరణను మన యొక్క జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు తీసుకుని వెళ్ళేదానికి మనం అందరం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశానికి ప్రిలిమినరీగా వచ్చినటువంటి సభ్యులకందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై పూలే.
బీసీ కుల సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ బీసీ రమణ గారికి, జిల్లా కన్వీనర్ ప్రెసిడెంట్ అయినటువంటి మన రమణన్న గారికి, అలాగే మిగతా మిత్ర మిత్ర బృందానికి నమస్కారం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కొందరి చేతుల్లోనే రాజకీయం నిలబడిపోయింది. అత్యధికులు ఉన్నటువంటి బీసీ కులాలు వెనకబడిపోవడానికి కారణం ఈ యొక్క రాజకీయం అనాలి. ఎందుకంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఏం జరగాలన్నా, ఒక ఫైల్ మూవ్ కావాలన్నా, మరొకటి కావాలన్నా రాజకీయం లేనిదే ఒక్క ఫైల్ కదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వ సంస్థలు, శాఖలు ఆ రాజకీయ నాయకుల చేతుల్లో ఉన్నాయి. ఎవరికి ఏం న్యాయం జరగాలన్నా అక్కడ నుంచి ఎమ్మెల్యేనో, ఎంపీనో, సీఎంఓ ఫోన్ చేస్తే కానీ కనీసం విఆర్ఓ ఒక్క సంతకం పెట్టడానికి కూడా వెనకం చేసే రోజులు ఉన్నాయి. కనుక ఇప్పటికైనా మనం మేల్కోకపోతే భవిష్యత్తు తరాల వారికి దీనికంటే దీనమైన స్థితులు వస్తాయి. కనుక ఇప్పటికైనా మనం మేల్కొని భవిష్యత్తు తరాల వారికి మన మంచి భవిష్యత్తు బాట వేయాలంటే మనం ఇప్పుడు తిరగబడి మనకు రావాల్సిన దాంట్లో కనీసం యాభై శాతం అన్నా మనం లాక్కోగలిగితే రాజకీయాల్లో కావచ్చు, సంథింగ్ వేరే శాఖలు కావచ్చు, ఏవైనా మనకు రావాల్సినవి మనం ఎప్పుడైతే తీసుకోలేకపోతామో మన భవిష్యత్తు తరాలు నష్టపోతాయి. దీనికై ఉద్యమిద్దాం, ముందుకు నడుద్దాం, మనకు రావాల్సిన హక్కుల పైన మనం పోరాటం చేద్దాం. ఇప్పటికైనా మనం మేల్కొని చేయకపోతే భవిష్యత్తులో నష్టపోతామని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటిలో రాష్ట్ర వ్యాప్తంగా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి నాడు జరిగే కార్యక్రమం పైన అన్నమయ్య జిల్లా బీసీ సమన్వయ కమిటీ చైర్మన్ రమణ గారు, తర్వాత కన్వీనర్ నాగేశ్వరరావు గారు, ఇంకా జీవానందం గారు అందరితోటి ఇక్కడ ముఖ్య లీడర్లతో ఈరోజు సమావేశమై కార్యాచరణ పైన చర్చించడం జరిగింది. అన్నమయ్య జిల్లాలో రాజంపేట పార్లమెంట్లో ఒక్క బీసీ ఎమ్మెల్యే కూడా లేడనేది కూడా మన అందరికీ కూడా తెలుసు. భవిష్యత్ తరాలలో బీసీ వాదం, బీసీ హక్కుల కోసం మనం అందరం కూడా ఏకమై రేపు నెల ఈ నెల పద పదకొండవ తారీఖు జరిగేటువంటి మన కార్యక్రమం పైన అందరూ కూడా ఈ పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి బీసీలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి రాష్ట్రంలో అన్నమయ్య జిల్లాలో కూడా బీసీల యొక్క ప్రభావం ఎంత ఉందనేది మనం ప్రత్యక్షంగా అవసరం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు మనము నిరూపించుకోవాలంటే మనం అందరం ఏకం కావాలి. ఇది ఎవరికో ఒకరికో ఇద్దరికో జరిగే సమస్య కాదు. ఈరోజు చాలా బీసీ కులాలు ప్రజాస్వామ్యబద్ధంగా చాలా వెనుకగా అడుగు వేసే పరిస్థితులు ఉన్నవి. దీన్ని ఇక నుంచైనా మనము ఒక నాంది పలికి మన బలం ఎంతో నిరూపించుకోవాలి. ప్రజాస్వామ్యంలో బీసీలు మేమెంతో మాకంతా అనే వాటా కోసం రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఈ మహా విధానంలో అన్నమయ్య జిల్లా నుంచి పెద్ద ఎత్తున బీసీలు తరలివచ్చి పదకొండు జరిగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై బీసీ.